Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. సామెతలు 23వ అధ్యాయము 17వ వచనము. పాపులను చూచి నీ హృదయమునందు మత్సరపడకము. ప్రేమైన వర్లరా, జ్ఞాని అయిన సొలొమోను సెలవిస్తున్న మాట మనం జాగ్రత్తగా ఆలకిస్తే, హృదయమునందు మత్సరపడకము. మత్సరం అంటే అసూయ అండి. అసూయ పడవద్దు అని దేవుని యొక్క లేఖన భాగం ద్వారా మనం చూస్తున్నాం. ఇది ఎంతో ఎంతో బహు ప్రమాదకరమైనది. ఎందుకని ఈ మాట అంటే, అసూయ ఒక కొరుకుడు పుండు లాంటిది, జీవితాన్ని పాడు చేసేస్తుంది, నాశనానికి నడిపిస్తుంది అసూయ. కాబట్టి హృదయమునందు పాపులను చూసి అసూయ పడవద్దు. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, వాళ్ళ పాప జీవితంలో ఉన్న చాలా బాగున్నారు, అన్నీ సంపాదించుకుంటున్నారు అంటూ ఎంతగానో వారిని చూసి అసూయ పడతా ఉంటారు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నిత్యము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించు, అసూయ పడవద్దు అని. ఆనాడు దావీదుకి 10,000 కొలది వందనాలు వచ్చినాయని, సౌలుకి వేల కొలది వచ్చినాయి అని చెప్పి సౌలు మీద దావీదు అసూయతో పగపట్టాడు. అయ్యో, నేను రాజుని కదా, నాకున్న సామర్థ్యము నాదే, నాకున్న అధికారం నాదే అని ఏమాత్రం కూడా తను ఆలోచించలేకపోయాడు. ఎప్పుడైతే ప్రేమైన వర్లరా తనలోనికి అసూయ వచ్చిందో, ఆ అసూయ తనని ఎంతగానో మరణానికి దారి తీసేసింది. కాబట్టి ఈ ఉదయకాలమందు ఆలోచించండి, అసూయ పడవద్దు. ఎప్పుడైతే అసూయ అనేది నీ జీవితంలోకి వస్తుందో ఎంతగానో నాశనానికి నడిపిస్తూ ఉంటుంది. ఎవరి విషయంలో కూడా అసూయ చెందకూడదు. చాలామంది అన్నదమ్ములు అసూయ పడుతూ ఉంటారు, అక్కా చెల్లెలు అసూయ పడుతూ ఉంటారు. కానీ ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, అసూయ పడవద్దు. అసూయ పడుట ఎటువంటి స్థితికి తీసుకెళ్తుందంటే పాతాళానికి తీసుకువెళ్ళిపోతుంది. కాబట్టి ఎల్లప్పుడూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు దేవుడంట నీవు కలిగి ఉన్న భయభక్తులను బట్టి, నీవు కలిగి ఉన్న యథార్థతను బట్టి, నువ్వు కలిగి ఉన్న ప్రియమైన నీతి నిజాయితీలను బట్టి చక్కటి ఆశీర్వాదాన్ని ఇస్తాడు. కాబట్టి ఎవరిని చూసైనా సరే అసూయ పడవలసిన అవసరము లేదు. అసూయ అనేది చాలా ప్రమాదకరమైనది. కాబట్టి దానిని విడిచిపెట్టి అందరి ఎడల ప్రియమైన వాళ్ళరా ఒక న్యాయముగానే, నీతిగానే, యథార్థంగానే జీవించాలి ప్రతి ఒక్కరి ఎడల. అంతే తప్ప ఐక్యత కోల్పోయి హృదయంలో అసూయ పెంచుకుని ఆ ప్రకారం జీవిస్తే ఒకానొక రోజున ఇబ్బంది పడవలసిన పరిస్థితి వస్తుంది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.